ఎంతవరకు పార్టీ డెవలప్ అయినామో అవన్నీ నాకు తెలుసు. కాబట్టి నువ్వు నిజంగా ఓడిపోలేవు. నీ వెనకాల మేమందరం, మాధవన్ ఉన్నాడు, వెంకటరామన్ ఉన్నాడు, ఫూల్ సింగ్ ఉంది, కమలా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ నూతనంగా ఈరోజు వీరస్వామి వచ్చిండు, హితేశాం ఉన్నాడు. హితేశాం కూడా చిన్నవాడు ఏజ్ లో, ఇంతకుముందు వీరస్వామి చెప్పినట్టు అనుభవం తక్కువ ఉంది, కానీ అంకిత భావం ఉన్నది, ప్రజలకు సేవ చేయాలని అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి వీళ్ళందరినీ కలుపుకుంటే నిజంగా నీకు నీ గ్రామంలో నువ్వు నిజంగా ఈ శివంపేట, గోమారం ఈ గ్రామాలలో ఎట్లయితే ఈ పార్టీ ఏ విధంగా పోరాటం చేస్తుందో ఆ విధంగా నువ్వు పోరాటం చేస్తావు. నేను ఒకటే చెప్తున్నా, ఇది నా పనికి ఉదాహరణ అనుకుంటారో ఏమనుకుంటారో చూసుకోండి. నేను నిజంగానే చెప్తున్నా, నా దగ్గర పని చేసేటోళ్ళకే వాల్యూ ఉంటది. నేను నేను అప్పటి నుంచి ఉన్నా, నేను ఇప్పటి నుంచి ఉన్నా అని ఇంట్లోకి వెళ్ళి కుర్చేసుకొని కదలడం నన్ను నేను విలువ ఇయ్యా. కాంగ్రెస్ పార్టీ మనకు బాధ్యత ఇచ్చిందంటే గ్రామాల్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ప్రజల సమస్యలు పట్టించుకోలేనోడు ఎన్ని సంవత్సరాలు రాజకీయాలున్నా వాడి నాయకుడు అనే పిలుపు పిలువబడదు. ఎలా ఓడిపోవచ్చు, నేను ఓడిపోయినా, శివంపేటలో నవీన్ ఓడిపోయి నిన్న సర్పంచ్గా, కానీ మేము ఎప్పటికీ ఓడిపో, మా మా మనసులో ఓటమి అనేది ఉండదు. నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులం, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులకు ఓటమి అనేది ఉండదు. ఇవాళ సోదరుడు చెప్తున్నాడు వీరస్వామి, నేను ఎప్పుడూ మైక్ పట్టుకొని మాట్లాడలేదు. మాటలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఆయనకు అనుభవం లేదు, మాట్లాడే అనుభవం లేదు. మరి అంత బ్రహ్మాండంగా ఎట్లా మాట్లాడగలిగాడు? మా అందరికంటే ఎంత, ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా బాగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? ఆవేదన మాట్లాడిస్తుంది, ఆలోచన మాట్లాడిస్తుంది, కడుపు మంట మాట్లాడిస్తుంది. అందెశ్రీ చదువుకోలే, మొన్ననే చనిపోయాడు. ఆయనకు భాష మీద పట్టు లేదు, గ్రంథాలు చదవలే, అక్షరాభ్యాసం లేదు. మరి కవి ఎలా కాగలిగాడు? కవి మనిషి సమాజం బాధలను తన తనలో మలుచుకొని ఆ బాధల నుంచి ఆయన కవిత్వం పుట్టుకొచ్చింది. అదేవిధంగా ఈ రోజు నువ్వు ఇంత బ్రహ్మాండంగా మాట్లాడేవంటే నీకు జరిగిన అన్యాయం నుంచి నీకు మాటలు వచ్చినాయి.
అదే చెప్తున్నా, ఎవరు ఎవరికి భయపడొద్దు. నేను అదే చెప్తున్నా. చాలా మంది నాకు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పారు, పలానా ఊర్లో అలా అట్లాంటి వాళ్ళని టచ్ చేయొద్దు, వీళ్ళని టచ్ చేయొద్దు, మనం సేఫ్ గా పోవాలి. అరే ఏం సేఫ్ గా పోయి ఏం చేస్తారో కూడా సేఫులు తిని కూడా కూర్చున్నావా ఇంట్లో? ఎన్ని రోజులు అట్లుంటాం? మన కాంగ్రెస్ పార్టీకి మనం న్యాయం చేయలేనప్పుడు, మన అభ్యర్థులు నిలబెట్టలేనప్పుడు.